హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. నేనైతే నాగుల పంచమి మా ఇంట్లో ఎలా జరుపుకుంటున్నామో ఒక వీడియో అయితే తీసి పెడుతున్నాను. ముందుగా జాజు ఉంటుంది కదండి, జాజు వాటర్లో ఇలా తడుపుకొని దాన్ని మనం పూజ ఎక్కడ చేసుకుంటామో అక్కడైతే పైన గోడకైతే ఇలా రాసుకోవాలండి రౌండ్గా. ఇది రాసుకున్నాక రౌండ్గా రాసుకోవాలండి. రాసుకున్నాక పీట ఉంటుంది కదండి, ఆ పీట ఎక్కడ పెట్టుకుంటామో అక్కడే పైన జాజునైతే పెట్టుకోవాలి. తర్వాత అయితే బియ్యం పిండి ఉంటుంది కదండి, పసుపుతో కూడా వేయచ్చు, బట్ బియ్యం పిండితో వేస్తే చాలా బాగుంటుంది. బాగుంటుందని కాదు, అది సాంప్రదాయము. బియ్యం పిండితో అయితే ఇలా వేసుకోవాలండి. ముగ్గు వేసుకున్నాక అందులో పసుపు కుంకుమ అన్నీ కూడా కొంచెం కొంచెంగా మన కొనలు ఉంటాయి కదా, ఆ కొనలకైతే ఇట్లా కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. తర్వాత అయితే మన పీటే ముందుగా కడుక్కున్న పీటనైతే దానిపైన ముగ్గు ఎక్కడ వేసామో అక్కడ ఆ పీటనైతే అక్కడ పెట్టుకోవాలి. పీట పైన కూడా స్టార్ అయితే వేస్తున్నానండి. వేసేసి ఈ పీట కూడా కొంచెం పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక మనం వస్త్రం చేసుకున్న దాన్ని రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయండి. నేనైతే రెడీమేడ్గా కాకుండా ఇంట్లో దూది ఉండే దూదితోనైతే ఇలా వస్త్రం చేశానండి. ఆ వీడియో కూడా పెడతాను, అలా వీడియో. ఇలా అయితే ఎంత పొడు ఇట్లా తీసుకొని మనం ముందుగా జాజు పెట్టుకున్నాం కదండి, ఆ జాజుకైతే ఆవు పాలు జొన్న ప్యాలాలు ఉంటాయి కదండి ఇప్పుడు, ఆ జొన్న ప్యాలాలు ఒక్కొక్క జొన్న ప్యాల విత్ పాలలో ముంచుకొని అది నానినాక ఇట్లా సెట్ చేసుకొని అయితే దానికి అంటియాలండి. చూడండి ఈ ప్రాసెస్. జొన్న ప్యాలాలు తీసుకొని దూదికి అంటించి ఇట్లా ప్రెస్ చేస్తే అది కరెక్ట్గా అంటుకుంటుందండి. కానీ ఇవి ఎలా ఎన్ని చేయాలంటే 5 వరుసలు అయితే చేయాలి. 5 వరుసలు ఎందుకంటే 5 పడగల పాములాగానండి. ఇది నాగులండి, నాగులు ఊదించడము పాములాగా నాగదేవత ఉంటుంది కదా, ఆ నాగదేవతని ఇలా కొలవడం అండి. ఇది మా ఆచారము. మీరైతే ఇలా చేస్తారు, మేమైతే ఎప్పుడు కూడా అది ఆచారం అంట అండి, ఇట్లానే చేయడము. ఇలా అయితే చేస్తున్నాను. చాలా చక్కగా సెట్ అయింది. వస్త్రం కూడా నా చేత్తో నేనే చేశాను, చాలా బాగుంది కదా. తర్వాత అయితే ఆ పీటే పెట్టాం కదా, ఆ పీట పైన ఒక బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ విత్ పాప ఉంటే ఒక డ్రెస్సు, అదే పాప లేని వాళ్ళైతే అబ్బాయిలు ఉన్న వాళ్ళు ఒక బ్లౌజ్ పీస్ విత్ చిన్న టవల్ అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఫ్లవర్స్ పెట్టుకోవాలి.
ఇలా ఆచారం అండి. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఆడపిల్లలకు డ్రెస్ కొత్త తీసుకొచ్చి అయితే పెట్టేయాలి. ఇలా ఐదు ఐదు సార్లు ఐదు కుప్పలు ఇలా జొన్న ప్యాలాలు అయితే పోసుకోవాలి. తర్వాత అయితే పసుపు కుంకుమ బట్టలకు ఎక్కించుకోవాలి. ముందుగా మనం నాగులు ఊదించుకున్నాం కదా, నాగులు చేసుకున్నాం కదా, దూదితో వస్త్రంతో అక్కడైతే పసుపు కుంకుమ పెట్టేసి అయితే పెట్టుకోవాలండి. తర్వాత అయితే నైవేద్యం అయితే ఒక విస్తరాకులో తీసుకోవాలి. అన్నం, సాంబారు, ఇంకా కొయ్యకూర, పెరుగు, బెల్లపన్నం అన్నీ వేసేసి నైవేద్యం చూసుకున్న తర్వాత అయితే పుట్టకెళ్ళేసి అయితే పాలు పోసేసి వచ్చినాక ఇంట్లో అయితే కళ్ళు కడగాలండి.